నమస్తే. రాష్ట్రంలోని సాంకేతిక కళాశాలల ఫీజుల పెంపుపై పెంచాలా లేదా కుదించాలా అనే అంశం పైన చూస్తే మనం రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయం ఫీజుల వెనక్కి, అనంతరం సబ్ కమిటీ వేయడం, మరి ఆ కమిటీ ద్వారా మరొక జీవో జారీ చేయడం, దానితో ఫీజుల పెంపు పెంచుతున్నారా లేదా అనే సందిగ్ధం నెలకొంది. అదే అంశం పైన ఈరోజు ప్రధాన పత్రికలో వచ్చినటువంటి ఒక శీర్షిక మనం చూసినట్లయితే సాక్షి పత్రికలో వచ్చింది, ఫీజుల పెంప కుదింప, ఇంజనీరింగ్ ఫీజులపై నేటి నుంచి కసరత్తు. అంటే ఇంజనీరింగ్ ఫీజులపైన మళ్ళీ ముఖాముఖి మేనేజ్మెంట్స్, ప్రిన్సిపాల్స్ మరియు TAFRC ముఖాముఖి చర్చలు అనేది ఈరోజు నుంచి ప్రారంభమైంది. ఈరోజు దాదాపు పదిహేను నుంచి ఇరవై కాలేజీలు ఇంటరాక్షన్ జరిగినట్టుగా సమాచారం ఉంది. ఎఫ్ఆర్సి ముందుకు ప్రైవేట్ కాలేజీలు కొత్త మార్గదర్శకాల ప్రకారం పరిశీలన, జాతీయ అంతర్జాతీయ ర్యాంకులపై దృష్టి, ఎఫ్ఆర్సి ఆడిటర్లకు మార్చే ఆడిటర్లను మార్చే యోచన, మరోవైపు ప్రైవేట్ కాలేజీల అంతర్ అంతర్మథనం. వచ్చే వారం సమావేశమై భవిష్యత్ కార్యాచరణపై చర్చనట. ఇంజనీరింగ్ ఫీజుల పెంపు అంశాన్ని రాష్ట్ర ప్రవేశాలు ఫీజుల నియంత్రణ కమిటీ సోమవారం నుంచి తిరిగి పరిశీలన పరిశీల పరిశీలించనుంది. అన్ని డాక్యుమెంట్లతో హాజరవ్వాలని ఇప్పటికే నూట ఎనభై కాలేజీలకు నోటీసులు పంపింది. తొలి రోజు ఇరవై కాలేజీలు చర్చించేందుకు అంటే ఈరోజు షెడ్యూల్ ఖరారు చేశారు. ఈ ప్రక్రియ వచ్చే నెల మూడవ తేదీ వరకు కొనసాగుతుంది. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు బ్లాక్ పీరియడ్కు ఇంజనీరింగ్ కాలేజీల్లో వివిధ కోర్సులకు ఫీజులను ఖరారు చేయాల్సి ఉంది. ఈ ప్రక్రియ ఆరు నెలల క్రితమే మొదలైంది. కాలేజీల డాక్యుమెంట్లు, ఆడిట్ రిపోర్ట్లను కమిటీ పరిశీలించి కాలేజీలతో చర్చించి ప్రతిపాదిత ఫీజులతో నివేదికను ప్రభుత్వానికి పంపింది. ప్రభుత్వం అందుకు అంగీకరించలేక అంగీకరించకుండా ఉన్నత విద్యామండలి చైర్మన్ ప్రొఫెసర్ వి బాలకృష్ణారెడ్డి నేతృత్వంలో ప్రత్యేక కమిటీని వేసింది. ఈ కమిటీ సూచనల మేరకు కాలేజీల ఫీజుల వ్యవహారాన్ని మరోసారి ఎఫ్ఆర్సి విచారిస్తుంది. ప్రైవేట్ కాలేజీలకు టెన్షన్. కాలేజీల్లో నాణ్యతా ప్రమాణాలను కొత్తగా కొత్త మార్గదర్శకాలు తీసుకుంటున్నారు. ఇందుకు జాతీయ, అంతర్జాతీయ ర్యాంకులు ఉన్న కాలేజీలను గుర్తించాల్సి ఉంటుంది. దీనిపై కాలేజీ యాజమాన్యాల్లో గుబులు మొదలైంది. కొన్ని కాలేజీలకు జాతీయ, అంతర్జాతీయ ర్యాంకులు ఉన్నా గతంలో ఎప్పుడు ఫీజుల పెంపునకు వీటిని కొలమానంగా తీసుకోలేదు. ఈ ర్యాంకులు లేకున్నా తక్కువ స్థాయిలో ఉన్న నిర్ణీత ఫీజుకే కత్తెర కూడా వేసే అవకాశం ఉందని యాజమాన్యాలు భయపడుతున్నాయి. కొన్ని కాలేజీలు న్యాక్ ర్యాంకు కోసం కూడా ప్రయత్నించలేదు. ఎఫ్ ఎన్ఐఆర్ఎఫ్ ర్యాంకులు టాప్ కాలేజీలకు మాత్రమే వస్తున్నాయని యాజమాన్యాలు అంటున్నాయి. ఈ నేపథ్యంలో పెద్ద కాలేజీలకే న్యాయం జరుగుతుందని, చిన్న కాలేజీలు నష్టపోయే ప్రమాదం ఉందని ఆందోళన వ్యక్తం చేస్తున్నాయి.
ఆడిట్ లెక్కలపై సందేహాలెన్నో. గత మూడేళ్ల మూడేళ్ల జమ ఖర్చులకు కాలేజీలు ఎఫ్ఆర్సీకి ఇప్పటికే సమర్పించాయి. మొత్తం తప్పుల తడకగా సమర్పించాయి. ఆ సమాచారం అంతా కూడా తప్పని చెప్పేసి తెలియజేస్తున్నారు. వీటిని ఆడిట్ విభాగాలు పరిశీలించాయి. అయితే కాలేజీల్లో ఆడిట్ చేసిన వారితో ఎఫ్ఆర్సీ ఆడిటర్లకు సంబంధాలు ఉన్నాయని, ఇప్పుడు వారిని మార్చే అవకాశం ఉందని చెప్తున్నారు. మౌలిక వసతులకు చేసిన ఖర్చు, ఫ్యాకల్టీకి చెల్లించిన వేతనాలు డిజిటల్ విధానంలో చూపించాలని ఎఫ్ఆర్సీ కోరే అవకాశం ఉంది. అయితే దాదాపు ఎనభై ఐదు కాలేజీల వద్ద ఇలాంటి ఆధారాలు లేవని సమాచారం. ఎనభై ఐదు శాతం కాలేజీల ఎనభై ఐదు కాలేజీల వద్ద ఎలాంటి సమాచారం ఇలాంటి ఆధారాలు లేవని సమాచారం. ఓ దీంతో ఈ కాలేజీల్లో ఫీజుల కోత పడుతుందా అనే సందేహాలు యాజమాన్యాలలో కలుగుతున్నాయి. ల్యాబొరేటరీలు, ప్లేస్మెంట్లు కూడా ఫీజుల పెంపునకు కొలమానంగా తీసుకోబోతున్నారని తెలిసింది. అయితే కొన్నేళ్లుగా కంపెనీలు క్యాంపస్ ఇంటర్వ్యూలు నిర్వహించడం లేదు. లే ఆఫ్ ఆఫ్ క్యాంపస్ నియామకాలే జరుగుతున్నాయి. పెద్ద కాలేజీల్లో విద్యార్థులు క్యాంపస్ ఉద్యోగాలు ప్రయత్నించడం లేదు. ఈ నేపథ్యంలో ఈ అంశాన్ని ఎంతవరకు పరిగణలోకి తీసుకుంటారనేది ఆసక్తికరంగా మారింది. భవిష్యత్ కార్యాచరణపై కాలేజీల కసరత్తు. ప్రభుత్వ ఆదేశాల మేరకు ఎఫ్ఆర్సీ ముందు హాజరైన భవిష్యత్ కార్యాచరణపై ఉమ్మడిగా ఒక నిర్ణయం తీసుకోవాలని ప్రైవేట్ కాలేజీల యాజమాన్యాలు భావిస్తున్నాయి. షెడ్యూల్ ప్రకారం మొదటి వారం రోజులు ఎఫ్ఆర్సీ ముందు హాజరయ్యే వాటిలో ఒక మోస్తరు కాలేజీలున్నాయి. వీటి పట్ల కమిటీ ఎలా వ్యవహరిస్తుంది, ఏ అంశాలు పరిగణలోకి తీసుకుంటుంది, ఫీజులు పెంచుతారా తగ్గిస్తారా అనే అంశాలను పరిశీలించాలని నిర్ణయించాయి. దీని ఆధారంగా వచ్చే వారం సమావేశమై చర్చించాలని నిర్ణయించినట్టు ఓ కాలేజీకి ప్రతినిధి తెలిపారు. అవసరమైతే న్యాయ పోరాటం చేయడమా, ప్రభుత్వంపై ఒత్తిడి పెంచడమా, ఏది కాకపోతే సమ్మెకు వెళ్లడమా అనే అంశాలపై నిర్ణయం తీసుకుంటామని చెప్పారు. ఇది మొత్తానికి చూసినట్టయితే ఫీజుల పెంప కుదింప అనే అంశం చూస్తే కాలేజీలకు పెంచినా పెంచకున్నా లాభాలే. ఇచ్చే జీతాలు చాలీ చాలని జీతాలు, వారు చెల్లించేటువంటి జీతాలను చూస్తే ఎంతో దారుణంగా, అంటే అర్థం కానటువంటి జీతాలు. పే స్కేల్స్ ఇస్తున్నామని తప్పుడు అఫిడవిట్లు రాసిచ్చినటువంటి టీఏఎఫ్ఆర్సీకి మరి ఇవాళ అదే ఆ నివేదికలనే పరిశీలన చేసి మళ్ళీ ఫీజుల పెంపుపై నిర్ణయం తీసుకునే అవకాశాలు అయితే కనపడుతున్నాయి. ఏది ఏమైనా TAFRC స్పష్టంగా ఒక తెలియజేసేది ఒకటి, అధ్యాపకులతో ముఖాముఖి కార్యక్రమం ఏర్పాటు చేసి వారికి వస్తున్నటువంటి వేతనాలు, వారికి చెల్లిస్తున్నటువంటి వేతనాలు వాస్తవమా కాదా, వాళ్ళు చూపిన డాక్యుమెంట్లో ఫామ్ సిక్స్టీన్ కావచ్చు, ఫామ్ ట్వంటీ సిక్స్ ఏఎస్లో చూపించినటువంటి డీటెయిల్స్ వాస్తవమా కాదా, వారి బ్యాంకు ఖాతాలో ఎంత జమ చేస్తున్నారు, ఎంత రిటర్న్ తీసుకుంటున్నారు, కొన్ని కాలేజీలో ఎంత జమ చేస్తున్నారు, ఎంత చూపిస్తున్నారు? ఇవన్నీ కూడా పరిశీలన చేయాలని చెప్పేసి TAFRCకి మరియు రాష్ట్ర ప్రభుత్వానికి తెలియజేస్తున్నాం.